నిన్నటి వరకు గాజాలో విధ్వంసం సృష్టించిన ఇజ్రాయిల్ ఆర్మీ ఐడిఎఫ్ ఇప్పుడు లెబనాన్పై నాన్ స్టాప్ దాడులు చేస్తోంది. గురువారం తెల్లవారుజామున బచౌరి జిల్లాలోని హెజ్బుల్లా రెస్క్యూ కేంద్రంపై ఇజ్రాయిల్ దాడులు చేసింది. ఈ దాడుల్లో ఆరుగురు మృతి చెందగా పదకొండు మంది తీవ్రంగా గాయపడ్డారు. రాజధాని బీరూట్లోని దాహియాలో హెజ్బుల్లా చీఫ్ నస్రాల్లాను హతమార్చిన ప్రదేశంలోనే ఐడిఎఫ్ మూడు మిసైళ్లతో దాడి జరిపింది. వారం రోజుల్లోనే లెబనాన్పై ఇజ్రాయిల్ చేసిన రెండో దాడిదే. హెజ్బుల్లా నుంచి తమ ఉత్తర సరిహద్దును కాపాడుకునేందుకే ఈ దాడులు చేస్తున్నామని ఇజ్రాయిల్ అంటోంది. కాగా దాడులతో బీరూట్ నగరమంతా బాంబు పొగలు అలుముకున్నాయి. ఇదిలా ఉంటే పశ్చిమాసియాలో జరుగుతున్న మారణ హోమంపై ఇరాన్ సుప్రీం నేత అయతుల్లా Ali Khamenei ట్విట్టర్ వేదికగా స్పందించారు. మిడిల్ ఈస్ట్ లో అంతర్యుద్ధాలకు, యుద్ధాలకు అమెరికా, యూరోప్ దేశాలే రీజన్ అని ఆయన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఈ ప్రాంతంలో శాంతి స్థాపన పేరిట వస్తున్న వాళ్ళ సమక్షంలోని ఇదంతా జరుగుతోంది. ఈ ప్రాంతం నుంచి ఆ శత్రుముఖలు గనుక వైదొలిగితే ఖచ్చితంగా ఈ అంతర్యుద్ధాలు, యుద్ధాలు ఆగిపోతాయని ఆయన అన్నారు. అంతేకాదు, ఇస్లామిక్ రెవల్యూషన్ స్ఫూర్తి, ఇరాన్ ప్రజలు మిత్ర దేశాల సహకారంతో శత్రు సంహారం చేపడతామని ప్రతిజ్ఞ చేశారు. ఇదిలా ఉంటే లెబనాన్లో హెజ్బొల్లాను లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ జరిపిన దాడులకి ప్రతిగా ఇరాన్ నూట ఎనభై మిసైళ్లను ఇజ్రాయెల్ మీదకి ప్రయోగించిన విషయం మనకు తెలిసిందే. ఇరాన్ ఇజ్రాయెల్ చిరకాల శత్రుత్వంలో ఇది అతిపెద్ద దాడి. తమపై ప్రతి దాడులకు దిగితే మరింత ధీటైన బదులొస్తుందని ఇరాన్ రెవల్యూషన్ గార్డులు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. అయితే ఇరాన్ తప్పిదానికి భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు హెచ్చరించగా దాడులకు మిత్రపక్షం అమెరికా కూడా మద్దతు ప్రకటించే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి.